హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ హ్యాపీ సంక్రాంతి. ఇంకా భోగి రోజు అయితే వీడియో తీయలేదు, ఇంకా సంక్రాంతి రోజు అయితే చూడండి ముగ్గు దగ్గరకు వచ్చేసిన. ఇక తులసమ్మ దగ్గర అయితే పద్మం వేసేసుకున్నా. ఇదిగోండి ఇక్కడ నవధాన్యాలు వేసి ఇప్పుడైతే మంచిగా కలర్స్ తోటి అయితే కలర్ అయితే వేసేసుకుంటున్నా. పద్మం వేసేసుకొని ఎక్కువ ఏం కలర్లు తెచ్చుకోలేదు, ఇవి లాస్ట్ ఇయర్ కలర్సే ఉన్నాయి. ఇంకా ఎందుకంటే ఇన్ని బాల్కనీలనే కదా అని నాలుగే కలర్లు మిగిలినాయి, నాలుగే కలర్లతో అయితే వేస్తున్నా. నేనైతే ఇది పద్మమే కంపల్సరీ తులసమ్మ దగ్గర అయితే. చూడండి సింపుల్గా ఎట్లా ఉందో నా ముగ్గు అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మనమైతే తులసమ్మ దగ్గర అయితే రోజు కొంచెం టైం తీసుకొని శంకు చక్రాలు వేసుకుంటే చాలా మంచిది. నేనైతే రోజు అదే వేస్తా, పండగలకైనా ఏదైనా కానీ తులసమ్మ దగ్గర అయితే అస్సలు మార్వను, ఇదే ముగ్గు. లేదంటే కుబేర ముగ్గు వేసుకోవాలి. ఇక నాకు కుబేర ముగ్గు అయితే అలవాట్లేదు, నేను ఫస్ట్ నుంచి ఇదే వేస్తా కాబట్టి ఇదే వేస్తా. కాకపోతే అది కూడా వేసుకోవచ్చు అంట. ఇంకా సింపుల్గా ఇట్లా అయితే వేసేసుకుంటా శంకు చక్రాలు. అలాగే చాక్ పీస్తో కూడా వేయొద్దు, ఇంటి ముందైనా అక్కడైనా. ఇగో ఎప్పుడైనా ఒకసారి బాగా గాలి వచ్చిందనుకో ఇంకా తప్పదు అన్నట్టుగా వేసాను నేను, ఎందుకంటే గాలి కొట్టుకపోతుంది అసలు ముగ్గు, ఆ రేంజ్లో వస్తుంది. ఇంక ఇట్లా మొత్తం నింపకుండా ఇంకా ఈ రౌండ్లల్లో ఇట్లా వేసేస్తున్నా. ఇంకా గొబ్బెమ్మలు అవి అయితే మనం తులసమ్మ ముందు ఏం పెట్టుకోము, ఇంటి ముందే పెట్టుకుంటాము. నేనైతే కొన్ని నవధాన్యాలు ఒక పువ్వు అయితే పెట్టేస్తున్నా. మా దగ్గర ముగ్గు ఎలా ఉందో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా కడప మీద అయితే పసుపు కుంకుమతోటే. ఈ కుంకుమ ఎందుకో ఏమో అంటకపోతుంది అసలు. ఇక చూడండి ఫ్రెండ్స్, చిన్నగా అయితే ఈ సింపుల్ ముగ్గు అయితే వేసేసిన. ఇది ఇక బండ మీద కాబట్టి నేను ముగ్గు ఎట్లా వేసానో కలర్లు కూడా అట్లనే ఇట్లా వేసేస్తున్నా. ఇక ఎంతైనా ఏ కలర్స్ వేసినా కానీ ఇంటి ముందు అయితే మనకు ముగ్గే అందం. ఇంకా మా పిల్లలు అయితే కైట్స్ ఎగరేయడానికి సిద్ధమవుతున్నారు. ఇక మా బన్నీది అయితే పోయింది గొంతు అయితే అరిసే అరిసే అరికాట్ అరికాట్ అని. ఇంక ఈరోజు అయితే కొంచెం మేము కూడా అయితే ఇంక ఎగిరేయాలి ఫ్రెండ్స్. ఇంకా ముగ్గు అయితే చూసిరా. ఇంక ఇప్పుడైతే ఇదిగోండి గొబ్బెమ్మలు అయితే చేస్తున్నా ఆవు పేడతోటి చిన్న చిన్నగా అయితే. ఇంకా ఇట్లా గొబ్బెమ్మలకైతే మంచిగా పసుపు కుంకుమ అయితే పెట్టాలి.
నువ్వెందుకు కట్ చేస్తున్నావు వీడియోలా? ఇంకా పువ్వులే లేవా? ఇంకా మేమైతే ఇగో ఇలా పెట్టుకుంటాం ఫ్రెండ్స్. ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి. ఇవి ధాన్యాలు వచ్చేసి నవధాన్యాలు, అన్ని 9 రకాల దినుసులు అనమాట. ఫ్రెండ్స్ ఇంకా ముగ్గులు వేయడం అయితే అయిపోయింది. ఇంకా సంక్రాంతి పండుగ రోజు అయితే ఇక్కడనే మా అత్తయ్య వాళ్ళు ఉంటారు కదా, ఇక అక్కడనే కైట్స్ ఎగరేస్తారు మా పిల్లలు అయితే. ఇక పండగకి మేము కూడా అక్కడనే వెళ్తున్నాం. ఇక ఆకలి అవుతుంది, కడుపులో అయితే ఎలకరాజులు మొత్తుకుంటున్నాయి. ఇక టిఫిన్ అక్కడికి వెళ్ళే చేయాలి, అందుకే చాయ్ మురుకులు తినేసి పోదామని ఇక పండగకి చేసిన చాయ్ మురుకులు అయితే వేసుకుంటున్నాం. ఇట్లా చాయ్ మురుకులు ఎంతమంది చాయ్లో తింటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే చాయ్లో తింటాము. ఇక మా బన్నీకి అయితే తొందరగా చల్లారాలని గిన్నెలో వేస్తున్నా. మా సన్నీ ఏమో తినడు, ఎందుకంటే ఆయన వంకల మహారాజు కాబట్టి. ఫ్రెండ్స్ ఇంకా ఈరోజు అయితే సంక్రాంతి రోజు నువ్వుల రొట్టె, గోకరకాయ కర్రీ అన్న, చిక్కుడుకాయ కర్రీ అన్న చేస్తాము. నాకైతే చిక్కుడుకాయ దొరకలేదు, అందుకే నేను గోకరకాయ తెచ్చుకున్నా. ఇదిగోండి గోకరకాయ, గోరు చిక్కుడు గోకరకాయ అంటారు కదా. పచ్చికారం వేసి చేస్తున్నాను పచ్చి కొబ్బరితోటి. ఆయిల్ వేసేసుకున్న తర్వాత ఉల్లిపాయలు అయితే వేసుకున్నా. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, సరిపోయేంత పచ్చికారం పేస్ట్. సిమ్లో పెట్టి ఆయిల్ పైకి వచ్చే వరకు పచ్చికారం మంచిగా ఉడికించుకోవాలి. ఇంకా సాల్ట్ నేను పచ్చికారంలోనే వేసుకొని మిక్సీ పట్టేసుకున్నా. ఇంకా అది మంచిగా ఉడికించిన తర్వాత ఇది పచ్చి కొబ్బరి మిక్సీ పట్టి రెడీగా పెట్టేసుకున్నాను. ఇంకా రొట్టెకి వచ్చేసి మామూలుగా అయితే ఈరోజు సర్ద రొట్టె చేస్తారు. సర్ద రొట్టెలో నువ్వులు కలిపి చేస్తారు. ఇంకా నేనైతే సర్దలు, గోధుమలు, రాగులు అన్ని కలిపి మల్టీగ్రెయిన్ పిండి అయితే పట్టించుకుంటాను కదా. నేను ఎప్పుడైనా దాంతో చేస్తా. జొన్న పిండి ఏది లేని వాళ్ళు, తినని వాళ్ళు, ఈ రొట్టె ఇష్టం ఉండని వాళ్ళు చపాతీ చేస్తారు కదా, చపాతీలో కూడా నువ్వులు కలుపుకుంటే అయితే సరిపోతుంది. ఇంకా కర్రీ చేస్తూ పిండి కూడా అయితే తడిపేసుకుంటున్నా. రొట్టె అంటే ఏంటంటే మెయిన్గా వచ్చేసి నువ్వులు ఉండాలి. పిండిలో అయినా కలిపేసుకోవచ్చు, లేకపోతే రొట్టె అంతా మనం చేస్తాం కదా, చేసిన తర్వాత లాస్ట్లో పైనుంచి వేసుకొని ఒత్తేసుకోవచ్చు కూడా. లాస్ట్లో వేసుకుంటే ఏంటంటే మనకు నువ్వులు అనేది మంచిగా కనబడతాయి. పిండిలో వేసి తడిపేసుకున్నాం అనుకో కనబడవు. అందుకోసమని నేను పిండిలో వేయట్లేదు, లాస్ట్లో రొట్టె చేసుకునేటప్పుడు అయితే కలిపేస్తా. వచ్చేసి ఏంటంటే దీనికి వేడి వాటరు అట్లా ఏం వేసుకోని అవసరం లేదు. మనం చపాతీ పిండి ఎట్లా తడుపుకుంటామో అట్లనే చల్ల నీళ్ళతోటే చేసేసుకోవచ్చు. మనకు హెల్త్కి కూడా మంచిది. మెయిన్ వచ్చేసి ఏంటంటే జొన్న రొట్టె చెయ్యరాని వాళ్ళకైతే చాలా ఈజీ పర్పస్లో అవుతుంది ఈ రొట్టె. తినబుద్ధి కాని వాళ్ళకు కూడా. ఇప్పుడు జొన్న రొట్టె చాలా మంది ఇష్టం ఉండదు. ఇది మొత్తం జొన్న రొట్టె లాగా అనిపించదు, అన్ని కలుపుతాం. కానీ దీనికోసం అయితే నేను ఒక వీడియో కూడా చేసి పెట్టినాను మన ఛానల్లో అయితే. ఇంక ఇవన్నీ కలిపితే ఈజీగా రొట్టె చేయడానికి వస్తుంది. కోలతో కూడా చేసుకోవచ్చు, జొన్న రొట్టెలాగా చేయితోటి కూడా కొట్టుకోవచ్చు. పచ్చికారం ఉడికే లోపు ఇదిగోండి పిండి కూడా రెడీ అయిపోయింది. మంచిగా ఆయిల్ వస్తుంది చూడండి పచ్చికారంలో. ఇప్పుడు ఈ గోకరకాయ వేసేసుకోవాలి. ఇంకా పచ్చికారం వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అయితే దీన్ని మంచిగా కారం పచ్చికారం గోరుచిక్కుడుకు పట్టే వరకు అయితే ఉంచేసుకోవాలి ఒక 5 నిమిషాలు. ఇంకా మంచిగా అయితే 5 నిమిషాలు ఉడికింది కదా. ఇప్పుడు కొంచెం పచ్చి కొబ్బరి తురుము ఎక్కువే వేసుకోవాలి. చూస్తారు కదా, నేనైతే ఒక సగం కొబ్బరి వరకు వేసిన. ఇంకా ఈ పచ్చి కొబ్బరి వేసుకోగానే మనకు మంచిగా డ్రై అయిపోతుంది. ఇప్పుడు పచ్చి కొబ్బరి వేసుకొని ఇంకొక 5 నిమిషాలు సిమ్లో పెట్టి వదిలేసేయాలి. కొబ్బరిలో మంచిగా ఉడికింది కదా. ఇప్పుడైతే కొత్తిమీర అయితే కరిగేసి సన్నగా అయితే కట్ చేసుకుంటున్నా కట్టెలతో పాటు. ఇంకా కొత్తిమీర వేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే. అసలు మెయిన్గా వచ్చేసి ఈరోజు ఏంటంటే నేను ఈ పచ్చి కొబ్బరి తురుము వేసిన కదా, దీని ప్లేస్లో వచ్చేసి నువ్వుల పొడి వేసుకోవాలి. ఈరోజు నువ్వుల పొడి, నువ్వులతోటే వంటలు చేసుకోవాలన్నమాట. అయితే నేను ఇంకా నువ్వులు రొట్టెలో వేస్తున్నా కదా అనేసి దీంట్లో అయితే వేసుకోవట్లేదు. మీరు కొబ్బరి పొడి అవైలబుల్గా లేకుంటే నువ్వుల పొడి వేసుకొని చేసుకోండి. ఇంతే సింపుల్. స్టవ్ ఆఫ్ చేసేసిన. ఇంకా రొట్టె దగ్గరకు వచ్చేసి అయితే నేనైతే రొట్టె చేయితోనే కొడతాను. కొంచెం రొట్టె జరగనట్టుగా అనిపించింది అనుకో, మళ్ళీ పిండి అంతా ఒకే దగ్గరకు వేసుకొని ఇట్లా అంటే ఈజీగా జరిగిపోతుంది. పిండి పట్టేవాడు ఈసారి సరిగ్గా పట్టలేదు, మధ్య మధ్యలో జొన్నలు ఇదిగోండి ఇట్లొచ్చి ఓలు పడుతుంది.
లాస్ట్లో ఇలా నువ్వులు వేసి ఒత్తేసుకుంటే ఏంటంటే మనకు మంచిగా కనిపిస్తాయి అనేసి నేను పైనుంచి వేసుకుంటున్నా. ఈసారి నేను నువ్వుల లడ్డూలు అవి అయితే చేయలేదు. ప్రతిసారి అయితే నువ్వుల లడ్డూలు అన్నా చెక్కి అన్నా చేస్తా, ఈసారి ఏం చేయలేదు. ఇంతే. పిండిలో కూడా కలిపేసుకోవచ్చు. స్టవ్ ఖరాబ్ కాకుండా చిన్నపాటి క్లాత్ తీసుకున్నాం అనుకోండి, స్టవ్ కూడా ఖరాబ్ కాదు. చూసిరా, ఇట్లా ఒత్తుకోవడం వల్ల ఏంటంటే నువ్వులు అనేది మనకు మంచిగా కనబడతాయి అంతే. మా పిల్లలకి రొట్టెలు అంటే ముక్కులకు వస్తాయి, అమ్మా ఇప్పుడు ఇవి తినాలన్నా అన్నట్టు మా పెద్దోనికైతే. కానీ ఇవి హెల్త్కి ఎంత మంచిదో ఎంత చెప్పినా అర్థం కాదు. అయినా సరే నేనైతే బలవంతంగా ఒక్కొక్కటి అయితే చేసి పెడుతున్నా రోజు పిల్లలకైతే. చపాతీ బదులుగా ఇవే చేస్తున్నా. చపాతీలు అయితే చాలా తక్కువ చేసేసిన. ఇంకా ఇంతే. ఇంకా ఇది ఫ్రెండ్స్, ఇంకా అన్నీ ఇదే విధంగా అయితే చేసుకోండి. చూడండి, గోరుచిక్కుడు పచ్చి కొబ్బరి చాలా బాగుంటుంది. రొట్టెలలోకి అయితే చాలా మంచిగా ఉంటుంది, రైస్లోకి కూడా బాగుంటుంది, చపాతీలోకి అయితే ఇంకా బాగుంటుంది. ట్రై చేసుకోండి. ఇంకా ఇది మా వీడియో. ఇంకా రేపైతే నేను ఇక మా అత్తయ్య వాళ్ళ ఇంటికాడ అయితే బ్లాగ్ కంటిన్యూ చేస్తా. నచ్చితే అయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా బాయ్. ఇంకా మిగతా రొట్టెలు అయితే కంటిన్యూ చేస్తా. ఇంకా అన్ని రొట్టెలే కదా అనేసి వీడియో అయితే ఇప్పటికీ ఆపేస్తున్నాను. ఇంకా కొంచెం వీడియోస్ అయితే పోవట్లేదు, వీడియోస్ని ముందుకు తీసుకుపోండి ఫ్రెండ్స్. రోజు అయితే తీస్తారు ఇప్పటి నుంచి. ఓకే మరి.